Hi all, welcome back to our channel healthyspice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక కమ్మనైన రోటి పచ్చడి అండి. టమాటా అలాగే కొత్తిమీర రోటి పచ్చడి. అయితే మీరు రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇక్కడ నేను చెప్పే మెథడ్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది పచ్చడి. ఇది రైస్, ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ శనగపప్పుని అలాగే పల్లీల్ని ఒక 20 to 30% fry అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి అట్లా ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర స్పూన్ వరకు ధనియాలు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ చక్కగా దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు మినపప్పు వేసుకుంటే వీటితో పాటు మినపప్పు వేగటానికి అంత టైం పట్టదండి. సో మినపప్పు ఏంటంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. మనకి శనగపప్పు అలాగే పల్లీలు ఫ్రై అవ్వవు కాబట్టి ఒక 20-30% ఫ్రై చేసుకున్నాక మినపప్పు వేసి ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఉంచితే కనుక ఇవన్నీ ఆ వేడికి ఇంకొంచెం ఎక్కువ వేగిపోతాయి అన్నమాట. అందుకని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నాకు ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉందండి, మీకు కావాలంటే కాస్త ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా తుంచుకుని వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు అయితే మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ మొత్తం అయితే ఎండుమిరపకాయలు లేదంటే మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకోండి. ఇలా వేసుకోవటం మూలంగా పచ్చిమిరపకాయలు అనేవి ఘాటు రాకుండా ఉంటాయి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే పచ్చిమిరపకాయలు అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇవి కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అయిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే మూకుడులో ఒక 5 టమాటాలని, మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే దీనిలోకి ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నా.
మా ఇంట్లో ఎక్కువ ఫ్లేవర్ ఇష్టపడరండి, అందుకని నేను ఊరికే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేశాను. ఇవి ఇట్లా వేశాక దీనిలో ఇప్పుడు కొంచెం అంత రాళ్ళుప్పు వేసుకోండి. అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమాటాల్లో నీరు ఉంది చూసారా, ఈ నీరంతా ఇంకిపోయి ఈ టమాటా ముక్క మెత్తపడాలి, కానీ మనకి నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. అప్పటి వరకు ఈ టమాటాలని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే మూత పెట్టి కూడా మగ్గించుకోవచ్చండి, కానీ ఈ విధంగా టమాటాలని ఫ్రై చేసుకోవటం మూలంగా మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీనిలో మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం అంత చింతపండు వేసుకోండి. ఈ వేడికే చింతపండు కూడా మగ్గిపోతుంది అనమాట మనకి. ఇప్పుడు టమాటాలన్నీ ఇట్లా మగ్గి మగ్గి మొత్తం నీరంతా ఇంకిపోయింది చూసారా మనకి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని టమాటాలని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం అంత ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయక్కర్లా. కొంచెం అంత కొత్తిమీరని బాగా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేనైతే ఇక్కడ కాడలతో సహా వేసేసుకున్నానండి. లేదు మీకు ఇష్టం లేదనుకుంటే ఆకులు ఒకటి తుంచుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీర అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవటం మూలంగా ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది పచ్చడిలో చాలా బాగుంటుంది. ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా వేరొక ప్లేట్లో తీసి మొత్తం చల్లారనివ్వండి. అన్నీ చల్లారిపోయాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట మనకి. ఇలా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు దీనిలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు కూడా దీనిలోకి వేసేసుకుని వాటర్ వేయకుండా మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ అయిపోవాలన్నమాట మనకి. ఇప్పుడు దీనిలోకి మగ్గించి పెట్టుకున్న టమాటాలు అలాగే కొత్తిమీర కూడా వేసుకుని అస్సలు వాటర్ వేయకుండా దీన్ని మరీ గుజ్జులాగా చేయకండి. పల్స్ మోడ్లో ఒక 3-4 సార్లు తిప్పితే సరిపోతుంది మనకి. మరీ గుజ్జు అయిపోతే టేస్ట్ అంత బాగుండదండి. మనం తినేటప్పుడు ఈ వెల్లుల్లిపాయలు అవి మధ్యలో తగులుతూ ఉంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసేసుకుని మూత పెట్టుకుని, చెప్పా కదా పల్స్ మోడ్లో ఒక 3-4 సార్లు తిప్పుకుని గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి పచ్చడి అనేది రోట్లో చేసినట్టు కచ్చాపచ్చాగా అయితే వస్తుంది. చూసారా, మనకి కొత్తిమీర కానీ వెల్లుల్లిపాయ కానీ మెత్తగా పేస్ట్ అవ్వకూడదు, ఈ పచ్చడిలో మధ్యలో తగులుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లోకి తీసేసుకుంటున్నాను.
ఇలా పచ్చడంతా వేరొక బౌల్లోకి తీసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న మూకుడు పెట్టుకోండి. దానిలోకి కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం అన్ని ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడుతున్న టైంలో మినప్పప్పు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒక అర స్పూన్ వరకు మినప్పప్పు వేసుకున్నా. ఈ మినప్పప్పు కూడా చక్కగా దూరగా వేగాలండి. ఈ టైంలో ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే కాస్తంత కరివేపాకు వేసుకోండి. ఈ వేడికి కరివేపాకు అనేది ఫ్రై అయిపోతుంది మనకి. ఇప్పుడు ఈ పోపునంతా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసేసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి 4-5 రోజుల వరకు చక్కగా నిలవ ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాస్తంత ఈ పచ్చడి వేసుకుని అలాగే పైనుంచి కొంచెం అంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు, ఈ పచ్చడి ఇడ్లీ, దోశ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చిందండి? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. Bye.